అయితే monitization దాకా వెళ్ళి మళ్ళీ వెనకకి వచ్చేసింది కూడా పంపించారు. ప్రతి ఒక్క క్రియేటర్ యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఏదో ఒక చిన్న ఆశతోనే చేస్తారు అనేది నాకు ఎంతో కొంతసేపు కూడా లేదు. స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి అయితే ఫలితం అయితే జీరో నాలెడ్జ్తోనైతే వచ్చినది వాళ్ళు చెక్ చేసే తగ్గిపోయినాయి. ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లూరు friends, మీరు అందరూ మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. నిజంగా ఇట్లాంటి ఒక వీడియో చేస్తానని అస్సలు అనుకోలేదు. నా ఛానల్ అయితే monitization దాకా వెళ్ళి మళ్ళీ వెనకకి వచ్చేసింది. యూట్యూబ్ వాళ్ళు మెయిల్ కూడా పంపించారు. ఏమైందంటే నేను చేసిన మిస్టేక్ అది కూడా. సో నేను ఏం చేసిన అనేది అయితే మీకు చెప్పాలి. ఎందుకంటే నాలాగా ఎంతోమంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు తెలియాలి నాలాగా మిస్టేక్ చేయొద్దు. నేను నేను ఆ పెయిన్ ఎట్లుంటుందో నాకు తెలుసు, అట్లాంటి పెయిన్ మీరు కూడా పడద్దు అని చెప్పి వీడియో చేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇయ్యి. మీరు ఇచ్చే లైక్ వల్ల తెలియని వాళ్ళకు కొంతమంది కన్నా తెలుస్తుందని ఈ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అసలు నిజం చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ప్రతి ఒక్క క్రియేటర్ యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఏదో ఒక చిన్న ఆశతోనే చేస్తారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన ఏదో ఒక ప్రాబ్లం వల్లనైతే ఈ ఫీల్డ్లోకి అయితే వస్తారు. హౌస్ వైఫ్ పిల్లల్ని చూసుకుంటూ రన్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బయట వర్క్ చేసుకుంటూ రన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఏదో ఒక చిన్న ఆశతోనే స్టార్ట్ అనే ఛానల్ అనేది స్టార్ట్ చేస్తారు. సో అందరిలాగే నేను కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన. నాకు అసలు వీడియోస్ ఇయ్యు అని ఒక్క సపోర్ట్ తప్ప ఇట్లాంటి వీడియోస్ చేద్దాం అట్లాంటి వీడియోస్ చేద్దాం సరే ఇట్లా చేయు అట్లా చేయు అని ఒక్కరన్నా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు. నా కష్టంతో నేను ఏదో మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే నేను చేసుకుంటున్నా. ఎందుకంటే చిన్న ఆశ, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని ఒక చిన్న ఆశ అంతే. కానీ అది ఆ సంతోషం అనేది నాకు ఎంతో కొంతసేపు కూడా లేదు. ఆ మెయిల్ వచ్చినాక నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అప్లై చేసుకొని మెయిల్ వచ్చినాక ఇన్ని రోజులకు నేను నేను పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అని మస్తు హ్యాపీగా ఫీల్ అయినా. కానీ హ్యాపీనెస్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేదు నాకు. చాలా బాధ అనిపించింది. ఎందుకు బాధ అంటే ప్రతి ఒక్క క్రియేటర్కి తెలుసు వీడియో చేయడం ఎంత కష్టమో. ఒక్క వీడియో వేయడానికి ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ వీడియో అనేది రెడీ అవుతుంది. ఒక్క క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి.
చూసే వాళ్ళు అనుకుంటారు వాళ్ళు ఏం చేసి ఒక వీడియో మాత్రమే కదా అని. ఇంకా కొంతమంది అయితే ఎగతాళి చేస్తారు, మీకు ఎవరు ఇస్తారు డబ్బులు, ఒక వీడియో చేస్తే ఇస్తారా అని. అవన్నీ అన్ని ఎగతాళిగా మాట్లాడారో కూడా తెలియదు. అవన్నీ ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చిన వచ్చినందుకైతే ఫలితం అయితే లేదు. నేను స్టార్ట్ చేసి ఇప్పుడు దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది. నాకు అసలు ఏం కూడా తెలియదు. స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ ఇన్కమ్ వస్తుంది అని మాత్రమే తెలుసు. ఇట్లాంటి వీడియోస్ పెట్టాలి అట్లా పెట్టాలని ఏం తెలియదు. నేను జీరో నాలెడ్జ్తోనైతే ఈ యూట్యూబ్ ఫీల్డ్లోకి అయితే వచ్చినా తెలిసి తెలియక వచ్చినందుకైతే రన్ చేయాలి అని చేస్తున్నా. కానీ ఫస్ట్ స్టార్టింగ్ పిల్లల వీడియోస్ అట్లా పెట్టేదాన్ని. తర్వాత ఇంట్లో అడిగి నేను కనబడడం అయితే స్టార్ట్ చేసిన. కానీ నాకు తెలియక ఏం చేసిన అంటే నేను నా last year two years back, ఇప్పుడు కాదు టూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో ఒకటి సాంగ్ వచ్చే వీడియోని అయితే అప్లోడ్ చేసిన. మా మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పి నేను యానివర్సరీ వీడియో సా మూవీ సాంగ్స్ వస్తాయి కదా, సో అది మ్యారేజ్ సాంగ్ పెట్టి అయితే నేను అప్లోడ్ చేసిన. వెంటనే నాకు కాపీ రైట్ పడ్డది. కాపీరైట్ పడ్డాక నేను అప్పుడే డిలీట్ చేస్తే అయిపో, చెయ్యలేదు. ఎందుకంటే దానివల్ల ఏం ప్రాబ్లం వస్తుందిలే అనుకున్నా. అంటే ఎంతోమంది పెడుతున్నారు కదా మూవీ సాంగ్స్, వాళ్ళకి వస్తలేవు కదా అనుకున్నా. కానీ ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది కాపీరైట్. చిన్నది అని మాత్రం చూడొద్దు, అదే మన ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. ఆ వీడియో నాకు దగ్గర దగ్గర నైన్ కే వ్యూస్ దాకా పోయింది. పాపులర్ వీడియో అది నా ఛానల్లో ఫుల్ వీడియోస్లలో. దాంతో ఏమవుతుందిలే అని చెప్పి ఆ వీడియో అట్లనే ఉంచేసిన. ఇంకా నా ఛానల్ అనేది వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాక అప్లై అని చూపిస్తుంది కదా, సో అప్పుడు నేను అప్లై చేసుకోవడానికి నేను యూట్యూబ్లో వీడియోస్ సర్చ్ చేస్తూ ఉంటే అప్పుడు కాపీరైట్ వీడియోస్ ఇట్లా ఉండొద్దు అని చూసిన. ఇంకా నేను ఒక మేడాన్ని అయితే ఫాలో అవుతున్నట్టు, మాధురి టెక్ మేడాన్ని. ఆ మేడంని అడిగిన కాపీరైటెడ్ వీడియోస్ మేడం, నా ఛానల్లో అయితే ఒక్కటే వీడియో ఉంది, అన్నీ నా ఓన్ వీడియోసే, అదొక్కటే అది కూడా నేను మెమొరీ కోసం అని ఉంచుకున్నా, మెమొరీ లాగా ఉంటుంది అని మాత్రమే ఉంచుకున్నా. అంటే మేడం ఉండి కాపీరైట్ వీడియోస్ ఉండద్దు అని చెప్పింది ఉండద్దు అని చెప్పింది. వాళ్ళు మెయిన్ యూట్యూబ్ వాళ్ళు చెక్ చేసేది ఏంటిదంటే పాపులర్ వీడియోసే చూస్తారట, పాపులర్ వీడియోస్ మాత్రమే చూస్తారు, దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది, అన్ని వీడియోస్ చెక్ చేయరు అని చెప్పింది. చెప్పినాక ఇక నాకు అసలు ఏం దోయలేదు. మళ్ళీ నేను అట్లనే ఉంచి అప్లై చేసుకుంటే తర్వాత వాళ్ళు చూసి మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ వేస్తారు కావచ్చు, నేను పడ్డ కష్టం అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పి ఆ వీడియో డిలీట్ చేసిన. టూ ఇయర్స్కి ఆ వీడియో డిలీట్ చేసిన. చాలా బాధ అనిపించింది. డిలీట్ చేసినాక నెక్స్ట్ డే ఏం తగ్గలేదు. తర్వాత సెకండ్ డేకి మొత్తం వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి, వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి, అన్నీ తగ్గిపోయినాయి ఆ ఒక్క వీడియో డిలీట్ చేయడం వల్ల.
అట్లనే ఉంచేస్తేనేమో మళ్ళీ ఛానల్కి ఎఫెక్ట్ అవుతానేమో, అది యూట్యూబ్ వాళ్ళకి రివ్యూ వెళ్ళక ముందే డిలీట్ చేసింది బెటర్ కదా. ఇన్ని రోజులు వెయిట్ చేసినా ఇంకా మళ్ళీ కష్టపడతా అని ఇక నా మీద నేను బాగా స్ట్రాంగ్ అయ్యి ఇంకా వీడియో డిలీట్ చేసిన. వాచ్ అవర్స్ మొత్తం తగ్గిపోయినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒక్కటే, వీడియోస్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుర్రి, ఏది పడితే అది మాత్రం పెట్టకుర్రి. నాలాగా మీరు కూడా మొత్తం దగ్గర దాకా వచ్చినాక చేజారిపోతే ఎట్లుంటుంది అన్నది నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా. ఎవ్వరు కూడా వీడియోస్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుర్రి, చూసుకొని ఏ వీడియో పెడుతున్నా అనేది, సాంగ్స్ అది ఏది కూడా పెట్టద్దు. ఇప్పుడు యూట్యూబ్లో కొత్త కొత్త రూల్స్ వస్తున్నాయి కదా, సో అట్లాంటి వీడియోస్ మాత్రం అస్సలు పెట్టకుర్రి. ఆల్రెడీ నా ఛానల్కి ఒకసారి అయితే కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్ కూడా పడ్డది.
వార్నింగ్ ఎందుకు వచ్చింది, ఏ వీడియో ద్వారా వచ్చింది అనేది అయితే నేను ఆల్రెడీ వీడియో చేసిన. ఛానల్కి అయితే త్రీ స్ట్రైక్స్ పడితేనైతే ఇంకా ఛానలే రిమూవ్ అయిపోతుందట. ఇంకా అట్లా కూడా కొంచెం టెన్షన్ అనిపించింది నాకు. నేను ఈ మళ్ళీ తర్వాత ఎవరిని కాంటాక్ట్ అయినా అది రిమూవ్ ఎట్లా చేసుకున్నా అనేది వీడియో చేసిన చూడుర్రి, మీకైతే యూజ్ అవుతుంది.
ఎందుకంటే ఒక క్రియేటర్కి ఎట్లుంటుందంటే వాచ్ అవర్స్ అనేటివి తగ్ పెరిగినా కానీ ఎంత హ్యాపీగా ఉంటుంది, ఇంకా మంచిగా చేయాలి, ఇంకా మంచి ఆడియన్స్కి ఇంకా నచ్చే కంటెంట్ చేయాలనిపిస్తుంది. అదే తగ్గితే బాధ అనిపిస్తుంది, అసలు చెయ్యొద్దు, అసలు ఇంట్రెస్టే పోతుంది చెయ్యాలని. అవన్నీ నేను ఫేస్ చేసిన. ప్రస్తుతానికైతే ఇంకా నా ఛానల్ అయితే ఇంకా మోనిటైజేషన్ అనేది ఆగిపోయింది. వాచ్ అవర్స్ ఆ వీడియో ఒక్క వీడియో డిలీట్ చేసేసరికి మొత్తము ఆ వీడియో పాపులర్ వీడియో కాబట్టి దానికి ఎక్కువ వాచ్ అవర్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం డిలీట్ అయిపోయినాయి. ఇక మళ్ళీ నా ఛానల్ వెనుకకైంది. కానీ సక్సెస్ దాకా వచ్చి మళ్ళీ వెనుకకు తిరిగి చూడొద్దు అనుకున్నా, కానీ మళ్ళీ వెనుకకు వచ్చేసిన. ఆ వాచ్ అవర్స్ పెరగడానికి నాకు ఎన్ని రోజులు టైం పడుతుందో, అదే అప్లై now అని ఆ రోజు చూడడానికి నాకు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. మీకు సైడ్కు స్క్రీన్ షాట్ కూడా పెడతా చూడుర్రి. నాకు స్క్రీన్ షాట్ నాకు వచ్చిన స్క్రీన్ షాట్ కూడా నేను ఆ సైడ్కు పెడతా చూడుర్రి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఎట్లాంటి మిస్టేక్స్ అయితే చెయ్యొద్దు. మీకు నేను చేసిన దానికి నేను బాధపడుతున్నా. ఒక్కొక్క అయితే అసలు ఇంకా ఆపేయాలి ఛానల్ అని అన్నంత అనిపిస్తుంది. కానీ ఇక్కడ దాకా వచ్చి నేను ఎన్ని రోజులు వెయిట్ చేసినా ఇంకా వెయిట్ చేయలేనా, ఇంకా కష్టపడలేనా అని ఒక చిన్న నమ్మకం అంతే. ఏమనుకున్నా అంటే నా ఛానల్ మోనిటైజేషన్ దగ్గర దాకా వచ్చింది, మీ అందరికీ చెప్పాలి ఆ విషయం. నన్ను చాలామంది కామెంట్స్లలో అడిగే విషయం ఏంటంటే, అక్క నీ ఛానల్ మోనిటైజేషన్ అయిందని చాలామంది అడుగుతుర్రు. సో వాళ్ళందరికీ నేను ఆన్సర్ చెప్పాలి, నేను హ్యాపీగా చెప్పుకోవాలి నా ఛానల్ మోనిటైజేషన్ అయింది, అట్లాంటి ఒక వీడియో చెయ్యాలనుకున్నా. కానీ ఈ వీడియో చేస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ప్రతి ఒక్కరు ఏదో ఒక హోప్తోనే ఇది ఛానల్ రన్ చేయడానికి అయితే వస్తారు. కొంచెం ఎంకరేజ్ చేయరి, ఓకేనా? మళ్ళీ నాకు వాచ్ అవర్స్ ఎప్పుడు పెరుగుతాయని నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నా. మీరు అందరూ సపోర్టు ఉండాలి, చెయ్యాలని అయితే అనుకుంటున్నా. ఈ వీడియోనైతే మీకు యూజ్ అయిందని అనుకుంటున్నా. నాలాగా ఎవ్వరు కూడా మిస్టేక్ చెయ్యకుర్రి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇయ్యరి. Thank you for watching, bye.